సంకటహర చతుర్దశి సందర్భంగా మా స్వాములైతే భోజనాలు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికోసం Masala Mirchi Curry అయితే ఈరోజు వండడం జరుగుతుంది వెజ్ బిర్యానీలోకి.
ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో నూనె కావేసుకోవాలి. నూనె వేసాక ఆవాలు జీలకర్ర వేయాలి. ఆ జీలకర్ర వేసి కొంచెం వేగించిన తర్వాత మిరపకాయలు వేయాలి. మిరపకాయలు వేసి మగ్గిన తర్వాత దాంట్లో పచ్చికారం వేయాలి. పచ్చికారం వేసి మగ్గిన తర్వాత కొంచెం నూనె వేయాలి. నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని మగ్గనిస్తూ ఉండాలి. అప్పుడు నువ్వుల పొడి, అది పల్లి పొడి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలపాలి. మనం కలప నీళ్లు పోయాలి. ఆ నీళ్లు పోసిన తర్వాత మనకు మిరపకాయ మగ్గిన తర్వాత తెలుస్తుంది కదా, అప్పుడు దించేసుకోవచ్చు. తర్వాత మళ్ళా పైనుంచి కొత్తిమీర చల్లుకోవాలి, అంతే.
Mirchi Masala Curry కోసం ఇలా బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే సరిపడంత వేసుకొని వేడి చేసుకోవాలి.
కావాలా?
ఇలా ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇందులో సరిపడంత జీలకర్ర,
కదా
ఆవాలు,
ఆవాలు జీలకర్ర.
అలాగే కొంచెం మెంతి పొడి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వీటిని కూడా పోపులో అయితే వేయించుకోవాలి. కొంచెం పసుపు,
స్వామి మీకు
అలాగే మనం ముందుగా ఇలా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి.
పంతులు ఇవి అందులో కానండి పంతులు అట్లా నీళ్లు ఉన్నాయంట, కొంచెం కొంచెం అనేయండి. అంతే సంచి ఎందుకు మళ్ళీ.
ఇలా అన్ని మిర్చీలు ఆయిల్లో వేసుకొని ఇలా మంచిగా అయితే ఆయిల్లో మగ్గనివ్వాలి. పచ్చిమిర్చిలో కొంచెం లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇలా ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి.
పసుపు కూడా వేసి పసుపు
ఇలా నువ్వుల్లో అయితే ఒక నాలుగు లవంగాలు వేసి ఇలా నువ్వుల పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. అలాగే కొంచెం నువ్వుల పొడి, అలాగే పల్లీల పొడి, దీంతో పాటు పచ్చిమిర్చిలో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా మిర్చి పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇలా కొంచెం మగ్గిన తర్వాత వీటిని అయితే మంచిగా కలుపుకోవాలి.
భాగ్యమ్మ అవి కారం వేసుకోవాలి.
కారం అర్థమైందబ్బా.
కారం వేసుకో.
ఇది అన్నం చూసి పెట్టినా కదబ్బా, అన్నం పెట్టినా
ఓకే, ఇది పెద్దది ఉండాలి, వేడి వస్తుంది. వేడి గరిటె ఉంటే కొంచెం బాగుంటుంది, మగ్గిపోతుంది. ఆహాహా
ఆహాహా మిర్చి గసాల.
రసాలా మంచి మిర్చి కర్రీ చేస్తున్న విద్యావతి.
ఇటు పెట్టుకో. అదే
అలాగే ఇలా మంచిగా మగ్గిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ను కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి.
మగ్గని
మళ్ళీ ఇలా ఆయిల్లో అయితే
పసుపు వేసాక కొంచెం ఇందాక
వేసి అట్లే ఉంటుంది.
మంచిగా గోలే వరకు కలుపుకుంటూ ఉండాలి.
కలుపు కలుపు. ఎప్పుడు చేసావు వంటలు ఇదివరకు ఇంత బాగా?
ఎవరు వాళ్ళు కలుపుతూ
నువ్వే. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసేయాలి ఇంకా
మసాలాలు ఎప్పుడు వేస్తావు?
తర్వాత. ముందు నీళ్ళు
అలాగే చింతపండుని అయితే ఇలా గుజ్జులాగా తీసి పక్కకైతే పెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత
ఇగో మసాలా వేసేస్తావు. నువ్వుల పొడి
నువ్వుల పొడి, లవంగాలు, నువ్వులు మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని అయితే యాడ్ చేసుకుందాం.
కొంచెం తర్వాత పెట్టాము.
అలాగే పల్లీల పొడి, నువ్వులు పొడిని కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి.
ఇందాక అదే పెట్టావు.
చిన్నగడ్డి గడి ముద్దలు ముద్దలు పోవాలి.
నీళ్ళు పోస్తే పోతుంది ముద్దలంతా. ఎంత చూడు ఎంత మంచి గుమగుమ వస్తుంది వాసన. పోసే
ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం మనం
పోతుందేమో ఇంత పోయి
నీళ్ళు పోయాలి, నీళ్ళు పోయాలి, నీళ్ళు పోయాలి.
చింతపండు పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
అది ఫ్లేవర్ వాసన, మంచి వాసన. ఇంకా చాలు, తర్వాత మళ్ళీ పోయి కొంచెం పడుతుంది భాగ్యమ్మ.
అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
కొంచెం పడుతుంది. ఉప్పు వేయాలి కొంచెం,
చూద్దాం చూద్దాం.
కొంచెం చాలు, ఎక్కువ వద్దు మరి. ఈ కన్సిస్టెన్సీ ఉంది.
లే కలుపు ఉడుకు
ఎక్కువ పోయకు మరి, ఉప్పు వేయి కొంచెం.
అలాగే సరిపడా అంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మనం వేడి చేసుకోవాలి.
మనం చచ్చిపోతాం. అబ్బో, తర్వాత చిక్కబడాక ఆపేసుకోవాలి.
దగ్గర కావాలి, మసాలా దగ్గరికి అవుతుంది.
తక్కువ
ఆహా, ఎక్కువైనా అది సరిపోతుంది కదా.
మామూలుగా ఉంది కదా కారం అది, అందుకే మళ్ళీ నువ్వు ఎక్కువ వేయొద్దాను నేను.
సరే, మూత పెట్టేయి.
కొంచెం మగ్గిపోతే, కొంచెం మగ్గాక
పెద్దగా పెట్టి
అలాగే ఇందులో కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకోవాలి.
చాలు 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 చాలు. ఎవరు కష్టాలు. నా డబ్బా ఏది? నూనె ప్యాకెట్. ఇంకా ఆపేసుకోవచ్చు భాగ్యమ్మ. అది
పచ్చివాసన పోవాలి కదా, మసాలా ఉడకాలి.
వేగింది ఎంతసేపు పచ్చివాసన ఉంటుంది.
ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఫైనల్గా పైనుండి ఇలా కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. వేడి వేడిగా Mirchi Masala Curry అయితే రెడీ అయిపోయింది.
రెడీ. అందులో కొంచెం మిర్చి కర్రీ వేసుకొని ఇష్టం అనుకుంటే నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. ఈ కర్రీ చపాతీల్లోకి, పూరీల్లోకి, అన్నిట్లో బాగుంటుంది. దేంట్లోకైనా చాలా బాగుంటుంది. రొట్టెల్లోకి కానీ జొన్న రొట్టెలోకి కూడా సూపర్గా ఉంటుంది.
ఇవాళ
బిర్యానీలోకి ఇంకా అదుర్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notifications కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.